అండ్ ఇప్పుడే నేను తొమ్మిది గంటలకు అట్లా వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటా ఉన్నాను. ఒక ఐదు నిమిషాల్లో పబ్లిష్ చేస్తాననగా ఐఫోన్ సిక్స్టీన్ డీల్ రివీల్ అయింది, అరవై వేల రూపాయలు. అసలు దానిలో ఏం ఆఫర్ ఉంది? ఐఫోన్ సిక్స్టీన్ అరవై వేల రూపాయలు ఏంది? అసలు ఏమనుకుంటున్నాడు? ఇదేమన్నా సేల్ అనుకుంటున్నాడు, ఇంకేమనుకుంటున్నాడు? అసలు ఐఫోన్ సిక్స్టీన్ కొనాల్సిన అవసరం లేదు. బీబీడీ సేల్స్లో ఖచ్చితంగా ఐఫోన్ సిక్స్టీన్ యాభై ఐదు వేల రూపాయల లోపే వచ్చింది. ఇప్పుడైతే అసలు ఏ ఫోన్ కొనొద్దు. హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో సేల్స్ స్టార్ట్ అయిపోయినాయి. అమెజాన్లో ప్రైమ్ డే సేల్స్ పన్నెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు జరుగుతున్నాయి. ఇది ఓన్లీ అమెజాన్ ప్రైమ్ మెంబర్స్కి మాత్రమే జరుగుతుంది. ఫ్లిప్కార్ట్లో గోట్ సేల్ ఇది పన్నెండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. గట్టిగా మాట్లాడితే ఇవి అసలు సేల్సే కాదు, ఎందుకంటే వీటిలో క్రెడిట్ కార్డ్స్ మీద వచ్చే డిస్కౌంట్స్ తప్పించి ఫోన్లు ప్రైస్ కట్ చేయడం కానీ, ఫోన్స్ మీద నార్మల్గా డిస్కౌంట్ ఇవ్వడం కానీ చాలా తక్కువ ఉన్నాయి. కొన్ని కొన్ని మొబైల్స్ మీద మాత్రమే ఉన్నాయి. సర్లేండి, ఈ మధ్య కాలంలో last year big billion day sale, great Indian festival example. సంవత్సరంలో ఒకసారి జరిగే అంతంత పెద్ద పెద్ద సేల్స్ లోనే క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ తప్ప నార్మల్ ఆఫర్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఈ పిల్ల సేల్స్ ఎంత చెప్పండి, goat sales, prime day sales. Just ఇవేంటంటే ఆ మార్కెట్ ని బూస్ట్ చేయడానికి. ప్రజెంట్ ఇప్పుడు లాస్ట్ టూ మంత్స్ నుంచి మొబైల్స్ ఎక్కువ లాంచ్ అవుతున్నాయి. ఆ మొబైల్స్ సేల్స్ ని క్యాష్ చేసుకోవడానికి అండ్ వాళ్ళ సేల్స్ ని కొద్దిగా బూస్ట్ చేసుకోవడానికి ప్రైమ్ డే సేల్ అని చెప్పి, గోట్ సేల్ అని చెప్పి తీసుకొని వచ్చారు. ఇంకా అమెజాన్ వాళ్ళకైతే అది ఓన్లీ ప్రైమ్ డేస్ కి మాత్రమే పెడుతున్నారు కాబట్టి ప్రైమ్ మెంబర్షిప్ కూడా పెరుగుతుంది. సో జస్ట్ వాళ్ళ బిజినెస్ ని పెంచుకోవడానికి తప్పించి మొబైల్స్ మీద అయితే కార్డ్ ఆఫర్స్ తప్ప ఎక్స్ట్రా ఆఫర్స్ అయితే చాలా తక్కువ మొబైల్స్ మీద ఉన్నాయి. Even for example S twenty four ultra, S twenty four ultra నేను ఒక వారం క్రితం కూడా ప్రైస్ ఎంత ఉందని చెక్ చేశాను. రెగ్యులర్ ప్రైస్ ఎనభై వేల రూపాయలు ఏమో ఉంది, కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే డెబ్బై ఏడు వేల రూపాయలకి అలా వస్తుంది. ఇప్పుడు రెగ్యులర్ ప్రైస్ పెంచేశారు, ఆఫర్ ప్రైస్ లో డెబ్బై ఐదు వేల రూపాయలకి తీసుకొని వస్తున్నారు. ఇంకా దీని మీద కార్డ్ ఆఫర్ ఏమైనా ఉండిద్దా లేదో తెలియదు. ఇక నార్మల్ రెగ్యులర్ మొబైల్స్ అయితే నార్మల్ గా మొబైల్ లాంచ్ అయిన కొత్తలో రెండు వేల రూపాయల కార్డ్ ఆఫర్ ఉండేది కదా. ఐకూ నియో టెన్ కానీ, వన్ ప్లస్ నార్డ్ ఫైవ్ కానీ, even Moto H sixty fusion కానీ, ఇట్లాంటి మొబైల్స్ అన్ని కూడా రెగ్యులర్ ప్రైస్ కి నార్మల్ సేల్ లేకుండా మనం క్రెడిట్ కార్డ్ డిస్కౌంట్ అప్లై చేసుకునుకుంటే ఏ ప్రైస్ కి వస్తుందో అదే ప్రైస్ కి వస్తున్నాయి. ఇంకా రెగ్యులర్ టైంలోనే ఈ సేల్ టైం కంటే ఎక్కువ డిస్కౌంట్స్ వస్తాయి. ఇప్పుడు ఈ రోజు మార్నింగ్ నేను Moto H sixty fusion check చేశాను. సేల్ లో వీళ్ళు అడ్వర్టైజ్ చేస్తున్న pricing twenty triple nine. Sale start కాకముందే రెగ్యులర్ డిస్కౌంట్స్ అన్ని కలుపుకొని పంతొమ్మిది వేల రూపాయల చిల్లరకే మోటో హెచ్ సిక్స్టీ ఫ్యూజన్ వస్తుంది. సో జస్ట్ ఈ సేల్స్ అనేవి పేరుకి మాత్రమే. అందుకే ఈ వీడియోలో మరీ ఎక్కువగా స్పెక్స్ తో సహా డీప్ గా వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేయను. జస్ట్ పై పైన ఏ బడ్జెట్ లో ఏ మొబైల్స్ బెటర్ అనేది చెప్తాను. అండ్ బై the way, ఈ వీడియో ఓన్లీ మొబైల్స్ మీద మాత్రమే కవర్ అవుతుంది. ఇంకా ఎక్స్ట్రాగా మీకు ఏదైనా హోమ్ అప్లయన్సెస్ మీద కానీ, ఇంకేదైనా అదర్ ఎలక్ట్రానిక్స్ మీద కానీ, ల్యాప్టాప్స్ మీద కానీ ఒకవేళ డీల్స్ అయ్యి తెలుసుకోవాలనుకుంటే మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్ ఉంటుంది, దానిలో జాయిన్ అయ్యి పెట్టుకోండి. ఈ సేల్లో ఏదైనా ఎలక్ట్రానిక్స్ తక్కువ ప్రైస్కి వస్తుంటే ఆ డీల్స్ ఛానల్లో కొద్దిగా మీరు అప్డేటెడ్ ఉండొచ్చు. అండ్ ఈ వీడియోలో చెప్పే మొబైల్ లింక్స్ అన్ని కూడా అమెజాన్ ప్రొడక్ట్స్ అయితే కింద డైరెక్ట్ లింక్స్ ఉంటాయి, ఫ్లిప్కార్ట్ ప్రొడక్ట్స్ అయితే పక్కన ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేసి ఉంచుతాను. మీరు ఒకవేళ చెక్అవుట్ చేయాలంటే ఆ లింక్స్ నుంచి అయినా చెక్అవుట్ చేయొచ్చు. ఒకవేళ మీ బడ్జెట్ కానీ పదివేల రూపాయలు లోపు ఉందనుకుంటే ఫ్లిప్కార్ట్ లో పోకో సి సెవెంటీ ఫైవ్, అమెజాన్ లో రెడ్మీ ఏ ఫోర్ ఉంటుంది. ఇవి ఆ ప్రైస్ లో ఎంట్రీ లెవెల్ మొబైల్స్ అనమాట. వీటిలో four S gen two processor ఉంటుంది. ఫోర్ ఎస్ జెన్ టూ ప్రాసెసర్ కాబట్టి ఫైవ్ జీ Only Jio SIM five G మాత్రం సపోర్ట్ చేసిద్ది. ఎయిర్టెల్ కానీ వొడాఫోన్ ఐడియా కానీ వేసుకుంటే ఓన్లీ ఫోర్ జీ సిగ్నల్స్ మాత్రమే వస్తాయి. ఎనిమిది వేల రూపాయల లోపు ఫోన్స్ కావాలనుకున్న వాళ్ళు వీటిని కన్సిడర్ చేయొచ్చు. పదివేల రూపాయలు అయితే పోకో ఎం సిక్స్ ప్లస్ ఉంటుంది, అది బెటర్ చాయిస్ అయింది. పన్నెండు వేల రూపాయల దగ్గర మీకు ఒకవేళ ఆమోలెడ్ డిస్ప్లే మెయిన్ ఇంపార్టెంట్ అనుకుంటే పోకో ఎం సెవెన్ ప్రో మీరు కన్సిడర్ చేయొచ్చు. లేదా ఆమోలెడ్ డిస్ప్లే లేకపోయినా పర్లేదు, మిగిలిన ఆస్పెక్ట్స్ అన్ని బాగుండాలనుకుంటే అమెజాన్లో కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ఐక్యూ జెడ్ టెన్ ఎక్స్ పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలకి వస్తుంది. దానిలో ఐపీఎస్ ఎల్సీడీ డిస్ప్లే ఉంటుంది, బట్ మిగిలిన స్పెక్స్ అన్ని పోకో ఎం సెవెన్ ప్రో కంటే బెటర్ ఉంటాయి. అది కూడా మీకు మంచి చాయిస్ అవుతుంది. అండ్ పదమూడు వేల రూపాయల దగ్గర సిఎంఏ ఫోన్ వన్ వస్తుంది. ఇక్కడ పదమూడు వేల రూపాయలు పెట్టి సిఎంఏ ఫోన్ వన్ తీసుకునే కంటే కూడా కొంచెం డబ్బులు యాడ్ చేసుకొని పదిహేడు వేల రూపాయల దగ్గర సిఎంఏ ఫోన్ టూ ప్రోకి వెళ్ళిపోండి. దానిలో బాక్స్లోనే ఛార్జర్ ప్రొవైడ్ చేస్తారు. ఛార్జర్ కోసం మీరు మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ సిఎంఏ ఫోన్ వన్తో కంపేర్ చేస్తే అది చాలా బెటర్ ఉంటుంది. ఇక్కడ పదిహేడు వేల రూపాయల్లో మూడు ఆప్షన్స్ ఉంటాయి: Poco X seven, Realme P three, Oppo K thirteen. ఇందులో కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని పోకో ఎక్స్ సెవెన్ పదిహేడు వేల రూపాయలకి వస్తుంది. Realme P three card offers ఏమీ లేకుండా పదిహేడు వేల రూపాయలకి వస్తుంది. వీటిల్లో అన్నింటిలోకి బెస్ట్ పిక్ అయితే పోకో ఎక్స్ సెవెన్. ఇందులో డిస్ప్లే హైలైట్ ఉంటుంది, one point five K three D curve AMOLED display ఉంటుంది, చాలా బాగుంటుంది డిస్ప్లే. అండ్ కెమెరాస్ ఒకటి తప్పించి మిగిలిన అన్ని ఆస్పెక్ట్స్ ప్రాసెసర్ కానీ ఎవ్రీథింగ్ కూడా ఈ రియల్మీ పీ త్రీ కన్నా ఒప్పో కే థర్టీన్ కన్నా కొద్దిగా స్లైట్గా బెటర్ ఉంటాయి. లేదు నాకు పోకో బ్రాండ్ నుంచి ఫోన్ వద్దు అండ్ క్రెడిట్ కార్డ్ ఆఫర్స్ ఏమీ లేకుండా పదహారు వేల రూపాయలు నాకు ఫోన్ కావాలంటే రియల్మీ పీ త్రీ మీకు మంచి చాయిస్ అవుతుంది. దీనిలో డిస్ప్లే పోకో లెవెల్ ఉండదు, కానీ మిగిలిన స్పెక్స్ అన్ని చాలా బాగుంటాయి. అండ్ దీంట్లో I P sixty eight plus sixty nine rating కూడా ఉంటుంది. లేదు నా దగ్గర కార్డ్స్ ఉన్నాయి, కార్డ్ ఆఫర్ క్లెయిమ్ చేసుకోగలుగుతాను, ఫోన్ మొత్తం రియల్మీ పీ త్రీ లాగే ఉండాలి కానీ ఇంకా బిగ్గర్ బ్యాటరీ కావాలి, ఐపీ రేటింగ్ లేకపోయినా పర్లేదు అనుకుంటే ఒప్పో కే థర్టీన్కి మీరు వెళ్ళొచ్చు. అండ్ ఇరవై వేల రూపాయలు ఒకవేళ మీ బడ్జెట్ అనుకుంటే అక్కడ నాలుగు ఫోన్స్ బాగా అడ్వర్టైజ్ చేస్తున్నారు. ఒకటి iQOO Z ten slash Vivo T four, ఈ రెండు ఒకటే ఫోన్స్. ఒకటి అమెజాన్లో ఉంటుంది, ఒకటి ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. ఇంకోటి Realme P three pro, Realme P three ultra. ఇవి రెండు కూడా సేమ్ ప్రైస్కి ట్వంటీ ట్రిపుల్ నైన్ ప్రైస్కి అడ్వర్టైజ్ చేస్తున్నారు. And Moto Edge sixty fusion. ఇక్కడ అన్ని ఆస్పెక్ట్స్ కూడా కవర్ చేయాలి, అన్నిట్లో పర్ఫెక్ట్ కాకపోయినా పర్లేదు, బట్ అన్ని ఆస్పెక్ట్స్ టిక్ కొట్టాలనుకుంటే రియల్మీ పీ త్రీ అల్ట్రా చాలా మంచి చాయిస్ అయితే. దీనిలో పర్ఫార్మెన్స్ బాగుంటుంది, Dimensity eight three five zero ultra processor ఉంటుంది. కెమెరాస్ కూడా ఆ ప్రైస్లో డీసెంట్ లెవెల్ ఉంటాయి, బెస్ట్ కెమెరాస్ కాదు బట్ డీసెంట్ ఉంటాయి. అండ్ బ్యాటరీ కానీ డిస్ప్లే కానీ ఎవ్రీథింగ్ కూడా బాగుంటాయి. కెమెరాస్ ఒకటి మాత్రం ఫైన్, ఓకే, అబవ్ యావరేజ్ అన్నట్టు ఉంటాయి. లేదు మీకు కెమెరాస్ బెటర్గా కావాలనుకుంటే మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ మీకు కెమెరాస్ బెటర్గా ఉంటాయి, కాకపోతే దానిలో పర్ఫార్మెన్స్ తగ్గిద్ది. దానిలో Dimensity seven four double zero processor ఉంటుంది. ఆ సెవెన్ ఫోర్ డబల్ జీరో ప్రాసెసర్ని మోటో వాళ్ళు సరిగ్గా ఆప్టిమైజ్ కూడా చేయలేదు, సో పర్ఫార్మెన్స్ అయితే అంతంత మాత్రంగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ నాకు పర్ఫార్మెన్స్ కెమెరాస్ రెండు బాగుండాలి, దాంతోపాటు బిగ్గర్ బ్యాటరీ కావాలి, డిస్ప్లే బాగాలేకపోయినా పర్లేదు అనుకుంటే ఐక్యూ జెడ్ టెన్ కానీ వివో టీ ఫోర్ కానీ మీరు కన్సిడర్ చేయొచ్చు. దీనిలో ఫుల్ హెచ్డీ ప్లస్ డిస్ప్లే మాత్రం ఉంటుంది. అండ్ స్టీరియో స్పీకర్స్ కూడా ఉండవు, ఓన్లీ సింగిల్ స్పీకర్ మాత్రం ఉంటుంది. మల్టీమీడియా ఎక్స్పీరియన్స్ దీంట్లో అంత బాగుండదు, బట్ కెమెరాస్ బాగుంటాయి. Back side only single camera ఉండేది, fifty mega pixel camera, front camera thirty two mega pixel camera ఉంటుంది. ఈ కెమెరాస్ రెండు డే లైట్ లో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. ఈవెన్ వీడియో అయితే డే లైట్ లో మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్ కంటే కూడా నాకు ఐక్యూ జెడ్ లోనే వీడియో చాలా బెటర్ అనిపించింది, బట్లో లైట్ లో మాత్రం కొద్దిగా స్ట్రగుల్ అయింది. And battery seven thousand three hundred m A h battery తోటి వస్తుంది. నేను ఇప్పటివరకు చెక్ చేసిన ఫోన్స్ లో హైయెస్ట్ బ్యాటరీ స్క్రీన్ టైం అయితే దీనిలోనే వచ్చింది. సో డిస్ప్లే బాగాలేకపోయినా పర్లేదు, కెమెరా పర్ఫార్మెన్స్ బ్యాటరీ ఎక్కువ కావాలనుకుంటే ఐక్యూ జెడ్ టెన్, లేదు display and camera main important అనుకుంటే మోటో ఎడ్జ్ సిక్స్టీ ఫ్యూజన్. అన్ని పర్ఫెక్ట్ గా లేకపోయినా పర్లేదు, అన్నిట్లో అట్లా ఏళ్ళు పెట్టి వదిలేయాలనుకుంటే Realme P three ultra. ఇక్కడ అమెజాన్లో ఇరవై మూడు వేల ఐదు వందలకి ఐకూ నియో టెన్ ఆర్ వస్తుంది. ఈ ఐకూ నియో టెన్ ఆర్ని కన్సిడర్ చేసే కంటే కూడా రియల్మీ పీ త్రీ అల్ట్రాని కన్సిడర్ చేయమని నేను చెప్తాను. ఎందుకంటే ఒక్క పర్ఫార్మెన్స్ డిపార్ట్మెంట్లో తప్పించి మిగతా అన్ని డిపార్ట్మెంట్స్లో రియల్మీ పీ త్రీ అల్ట్రానే ఐకూ నియో టెన్ ఆర్తో కంపేర్ చేస్తే నాకు బెటర్ అనిపించింది. ఐకూ నియో టెన్ ఆర్లో Snapdragon eight S Gen three processor ఉంటుంది అండ్ గేమింగ్ కూడా అది ఇంకొద్దిగా స్మూత్ ఉంటుంది రియల్మీ పీ త్రీ అల్ట్రా తోటి కంపేర్ చేస్తే. బట్ మిగిలిన అన్ని ఆస్పెక్ట్స్ కూడా రియల్మీ పీ త్రీ బెటర్గా ఉంటుంది. డిస్ప్లే కానీ కెమెరాస్ కానీ and most important Realme P three అల్ట్రాలో IP rating ఉంటుంది, ఐకూ నియో టెన్ ఆర్లో ఐపీ రేటింగ్ ఉండదు. అండ్ వన్ ప్లస్ నుంచి ట్వంటీ త్రీ థౌసండ్ దగ్గర OnePlus Nord CE five ఉంది. ఇది కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే ట్వంటీ త్రీ థౌసండ్కి వస్తుంది. దీనిలో స్పెక్స్ అన్ని బాగానే ఉంటాయి. కాకపోతే ఇది కూడా ఇందాక చెప్పిన ఐకూ జెడ్ లాగే ఫుల్ హెచ్డీ డిస్ప్లేతో మాత్రమే వస్తుంది. స్పీకర్స్ కూడా ఓన్లీ సింగిల్ స్పీకర్ మాత్రమే ఉంటుంది. మిగిలిన స్పెక్స్ అన్ని బాగానే ఉంటాయి. Dimensity eight three five zero processor, cameras ఎలా ఉంటాయో బయటకు వచ్చిన తర్వాత చూడాలి. Battery main highlight seven thousand one hundred m A h battery. Same iQOO Z ten pattern ఉంటుంది. కాకపోతే ఈ ఫోన్ నా దగ్గరికి ఇంకా రాలేదు. పన్నెండో తారీఖు సేల్ ఉంది. పన్నెండో తారీఖు సేల్లో ఆర్డర్ పెట్టి మన ఛానల్లో రివ్యూ కూడా చేస్తాను. మన రివ్యూ వచ్చేదాకా వెయిట్ చేసుకుంటానంటే తర్వాత సేల్స్లో అయినా కానీ కొనుక్కోవచ్చు. ఎందుకంటే ఇది ప్రజెంట్ కొత్త ఫోన్ కాబట్టి నెక్స్ట్ సిక్స్ మంత్స్ వరకు కూడా కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని ఎప్పుడైనా కానీ ట్వంటీ త్రీ థౌసండ్ ప్రైస్కే వచ్చింది. ఇంకా అంతకు మించి ప్రైస్ తగ్గదు పెరగదు. ఎప్పుడైనా కానీ మీరు ఈ ఫోన్ తీసుకోవచ్చు. ఈ సేల్లోనే తీసుకోవాలని ఏం లేదు. అండ్ ఇంకోటి ఇంపార్టెంట్, ఈ ట్వంటీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మధ్యలో కొన్ని అవాయిడ్ చేయాల్సిన మొబైల్స్ ఉన్నాయి. ఫస్ట్ పాత mobiles Moto H sixty Fusion వస్తుంది. Okay, Moto H sixty Fusion అప్పట్లో మంచి మొబైలే, కాకపోతే ఇప్పుడు మోటో వాళ్ళు దాన్ని అప్డేట్స్ ఇచ్చి చెడగొట్టుంటారు already. So Moto H sixty Fusion avoid చేసేయండి. అండ్ మోటోలోనే మోటో హెచ్ సిక్స్టీ పాతిక వేల రూపాయలకి, హెచ్ సిక్స్టీ స్టైలస్ ఇరవై రెండు వేల రూపాయలకి వస్తుంది. వాటి అవి పెద్ద దమ్ములేని ఫోన్స్ అవి. కావాలంటే మన ఛానల్లో రివ్యూస్ ఉంటే వాటిని అవి ఒకసారి చెక్ చేయండి. ఇవి కూడా ఆ ప్రైస్లో అవాయిడ్ చేయడం బెటర్. అండ్ నథింగ్ నుంచి Nothing phone two A two A plus ని కూడా అవాయిడ్ చేయండి. ఆ ప్రైస్లో నథింగ్ ఫోన్ త్రీ ఏ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక thirty thousand rupees price bracket వెళ్ళిపోతే ఫస్ట్ కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని ఇరవై ఎనిమిది వేల రూపాయల దగ్గర మోటో హెచ్ సిక్స్టీ ప్రో ఉంటుంది. అది కెమెరాస్ నాకు main important and allrounder phone కావాలనుకున్న వాళ్ళకి మంచి చాయిస్ అవుతుంది. Dimensity eight three five zero processor and మంచి సెట్ ఆఫ్ కెమెరాస్ ఉంటాయి. ఓవరాల్ ఒక ఆల్రౌండర్ ఫోన్ కావాలనుకున్న వాళ్ళకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ దగ్గర అది ఒక మంచి చాయిస్ అవుతుంది. లేదు నాకు కొంచెం ఫోన్ ఓల్డ్ అయినా పర్లేదు, కెమెరాస్ ఇంకా బెటర్ గా ఉండాలి, బ్యాటరీ తక్కువైనా పర్లేదు అనుకుంటే అమెజాన్ లో షామీ ఫోర్టీన్ సివి ఉంటుంది. ఇది కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని ఇరవై తొమ్మిది వేల రూపాయలకి వస్తుంది. ఇందులో Snapdragon eight S Gen three processor ఉంటుంది. కెమెరాస్ దీనిలో చాలా బాగుంటాయి. Fifty megapixel primary camera, fifty megapixel telephoto camera, eight megapixel ultra wide camera. Front cameras కూడా రెండు thirty two megapixel front cameras ఉంటాయి. ఒకటి నార్మల్ షాట్స్ కి, ఇంకోటి అల్ట్రా వైడ్ యాంగిల్ సెల్ఫీ షాట్స్ కి పనికొస్తుంది. అన్ని బాగుంటాయి. కాకపోతే బ్యాటరీ కూడా కొద్దిగా తక్కువ ఉంటుంది. Four thousand seven hundred m A h battery మాత్రమే ఉంటుంది. కొంచెం బ్యాటరీ లైఫ్ విషయంలో మాత్రం మీరు చూసుకోవాలి. And next Poco F seven మన ఛానల్లో మోస్ట్ కాంట్రవర్షియల్ ఫోన్, చాలా మంది నన్ను తిట్టిన ఫోన్ ఇదే అని చెప్పొచ్చు. మన ఛానల్లో లాస్ట్ వీడియో దాని రివ్యూ ఉంటుంది. నేను దాని రివ్యూలో దాని గురించి ఏమనిపించిందో జెన్యున్ గా చెప్పాను. నాకు వచ్చిన యూనిట్ లో బ్యాటరీ డ్రైనింగ్ ఇష్యూ ఉంది, డ్రైనింగ్ ఇష్యూ ఉందని చెప్పా. కానీ చాలా మందికి డ్రైనింగ్ ఇష్యూ లేదు. అందరూ నన్ను తప్పు పట్టి నువ్వు ఫేక్ రివ్యూస్ ఇస్తున్నావు, నువ్వు ఐకూకి తొత్తు అది ఇది ఇది అంటున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే పోకో ఎఫ్ సెవెన్ సర్వీస్ సెంటర్లో ఇచ్చున్నా. వన్స్ ఆ సర్వీస్ సెంటర్ నుంచి బయటికి రాగానే నేను ఆల్రెడీ బ్యాటరీ డ్రైన్ టెస్ట్ చేస్తున్నా. ఆ బ్యాటరీ డ్రైన్ టెస్ట్ నేను అప్లోడ్ చేస్తాను. అప్పుడు మీకు అర్థం అవుతుంది నేను నిజంగా ఆ బ్యాటరీ స్క్రీన్ ఆన్ టైం తప్పు చెప్పానా, ఫేక్ చేశానా. అప్పుడు వీడియోలోనే పక్కనే టైమర్ ఆన్ చేసి పెట్టి మరి వీడియో రికార్డ్ చేశాను. వన్స్ సర్వీస్ సెంటర్ నుంచి ఫోన్ రాగానే ఆ వీడియో అప్లోడ్ చేస్తాను, అప్పుడు అర్థమవుతుంది. సరే, నా ఇష్యూ తీసేసి పక్కన పెట్టేస్తే నా దానిలో బ్యాటరీ ఇష్యూ ఉంది. చాలా మంది బ్యాటరీ చాలా బాగుందని రిప్లై ఇస్తున్నారు కాబట్టి దీనిలో బ్యాటరీ బాగుందని అనుకుందాం. కెమెరా కొద్దిగా యావరేజ్ ఉంటుంది, మిగిలిన ఆస్పెక్ట్స్ అన్ని చాలా బాగుంటాయి. Eight S gen four processor ఉంటుంది, డిస్ప్లే అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో నాకు డిస్ప్లే, బ్యాటరీ అండ్ పర్ఫార్మెన్స్ ఇవి ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళు ఈ ఫోన్ కన్సిడర్ చేయొచ్చు. అండ్ థర్టీ థౌసండ్ దగ్గర వన్ ప్లస్ నుంచి ఫోన్ కావాలనుకున్న వాళ్ళకి వన్ ప్లస్ నార్డ్ ఫైవ్ ఉంటుంది. ఈ నార్డ్ ఫైవ్ నేను ఆర్డర్ పెట్టాను, నాకు రేపు ఫ్రైడే వీళ్ళు డెలివరీ చేస్తున్నారు. ఓవరాల్ గా నార్డ్ ఫైవ్ స్పెక్స్ అంటే అక్కడ ఆ ప్రైస్ కి మంచి ప్రైస్ లో లాంచ్ చేశారు. Eight S gen three processor, మంచి సెట్ ఆఫ్ కెమెరాస్ ఉన్నాయి అండ్ బ్యాటరీ కూడా six thousand eight hundred m A h battery, మంచి కన్ఫిగరేషన్ ఉంది. వన్స్ నేను ఈ ఫోన్ గురించి తరోగా చెక్ చేసిన తర్వాత దీని మీద ఒక వర్డ్ ఇవ్వగలుగుతా. కానీ ముప్పై వేల రూపాయలకి వాల్యూ ఫర్ మనీ కోషన్ ప్రకారంగా చూసుకుంటే వాల్యూ ఫర్ మనీ. కాకపోతే ఆ ప్రైస్ లో ఎయిట్ ఎస్ జెన్ త్రీ కాకుండా కాంపిటీషన్ అన్ని కూడా ఎయిట్ ఎస్ జెన్ ఫోర్ లో వస్తున్నాయి. అదొక్కటి చూసుకొని ఎయిట్ ఎస్ జెన్ త్రీ అయినా నాకు పర్లేదు అనుకుంటే నార్డ్ ఫైవ్ ని మీరు కన్సిడర్ చేయొచ్చు. అండ్ అమెజాన్ లో iQOO Neo ten card offers అన్ని కలుపుకొని ముప్పై వేల రూపాయలకి వస్తుంది. పర్ఫార్మెన్స్ ఎక్కువ ఉండి మిగతా అన్ని ఆస్పెక్ట్స్ కూడా కవర్ చేయాలనుకున్న వాళ్ళు ఐక్యూ నియో టెన్ తీసుకోవచ్చు. అండ్ ఇక పైకి వెళ్ళిపోతే ముప్పై ఐదు వేల రూపాయల దగ్గర రెండు ఫోన్స్ ఉంటాయి. ఒకటి Samsung Galaxy S twenty four F E, ఇంకొకటి రెనో ఫోర్టీన్. ఇవి రెండు కూడా కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని ముప్పై ఐదు వేల రూపాయల దగ్గర వస్తాయి. ఈ రెండు ఫోన్స్ కూడా నిన్నే వచ్చినాయి నా దగ్గరికి. నిన్నటి నుంచి రెండు ఫోన్స్ వాడుతున్నాను, తొందరలో వీటి రివ్యూస్ పెడతాను. ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ ముప్పై ఐదు వేల రూపాయలకి ప్రెసెంట్ ఫ్లిప్కార్ట్ లో అవైలబుల్ ఉంది. కానీ బీబీడీ సేల్స్ లో ఇంకా తక్కువ ప్రైస్ కి రావచ్చు, థర్టీ టూ థౌసండ్ కి, థర్టీ త్రీ థౌసండ్ కి రావచ్చు. అలా వచ్చినప్పుడు తీసుకోవడానికి ట్రై చేయండి. ఈవెన్ ముప్పై ఐదు వేల రూపాయలు కూడా మీకు సామ్సంగ్ నుంచి ఫోన్ కావాలి, క్లీన్ యూఐ తోటి రావాలి, పర్ఫార్మెన్స్ అంత బాగాలేకపోయినా పర్లేదు. దీనిలో ఎగ్జినోస్ ప్రాసెసర్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ అయితే అంత బాగుండదు, పర్ఫార్మెన్స్ నాకు పర్లేదు, మిగిలిన ఆస్పెక్ట్స్ అన్ని బాగుండాలి. అండ్ బ్యాటరీ కూడా ఇది మరీ అంత ఎక్కువ బ్యాటరీ ఏం రావట్లేదు, కొద్దిగా తక్కువ బ్యాటరీ వస్తుంది. అవి చూసుకొని థర్టీ ఫైవ్ థౌసండ్ లో ఓన్లీ సామ్సంగ్ నుంచే ఫోన్ కావాలనుకున్న వాళ్ళు ఈ ఫోన్ తీసుకోవచ్చు. ఇక రెనో ఫోర్టీన్ అంటారా, దీనిలో కెమెరాస్ చాలా బాగున్నాయి, చెక్ చేస్తున్నాను. కాకపోతే దీనిలో మిగిలిన స్పెక్స్ అన్ని కూడా ఇందాక ఏదైతే ఇరవై మూడు వేల రూపాయలు OnePlus Nord C five చెప్పానో దాని స్పెక్స్ లాగా ఉంటాయి. దాంట్లో ఉన్న సేమ్ ప్రాసెసర్ దీనిలో ఉంటుంది. Dimensity eight three five zero processor ఉంటుంది, one point five K display కానీ బ్యాటరీ కానీ. ఇంకా ఆ ప్రైస్ లో ఇదంతా వాల్యూ ఫర్ మనీ కాదు, ఓన్లీ కెమెరాస్ మాత్రమే చూసి తీసుకోవాల్సిన ఫోన్. నాకు కెమెరాస్ మాత్రమే కావాలి అండ్ అది కూడా ఒప్పో నుంచే ఫోన్ కావాలి. అండ్ ఫోన్ కూడా కొద్ది కాంపాక్ట్ ఉంది, మరి అంత హెవీగా లేదు, ఫోన్ కూడా చిన్నగా ఉంది, లైట్ వెయిట్ గా ఉంది. కాంపాక్ట్ కెమెరా ఫోన్ కావాలనుకున్న వాళ్ళు ముప్పై ఐదు వేల రూపాయలు కావాలంటే తీసుకోవచ్చు. బట్ నా సజెషన్ ఏంటంటే బీబీడీ సేల్ దాకా వెయిట్ చేయండి, అప్పుడు ఈ ఫోన్ ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది. ఈవెన్ థర్టీ థౌసండ్ రూపీస్ లోపు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అప్పుడు తీసుకుంటే మంచి వాల్యూ ఫర్ మనీ చాయిస్ అవుతుంది. అండ్ అదే ముప్పై ఐదు వేల రూపాయల ప్రైస్కి కార్డ్ ఆఫర్స్ అనేవి కలుపుకొని వివో టీ ఫోర్ అల్ట్రా వస్తుంది. ఈ టీ ఫోర్ అల్ట్రాలో కూడా కెమెరాస్ చాలా బాగుంటాయి. పర్ఫార్మెన్స్ దీనిలో రెనో ఫోర్టీన్ కంటే బెటర్ ఉంటుంది. Nine three double zero plus processor తోటి వస్తుంది. కాకపోతే దీనిలో బ్యాటరీ డ్రైనింగ్ ఇష్యూ ఉంది, అది నా రివ్యూలో కూడా నేను చెక్ చేసి చెప్పాను. ఒకవేళ మీకు బ్యాటరీ డ్రైనింగ్ ఇష్యూ ఉన్నా పర్లేదు, కెమెరాసే మెయిన్ ఇంపార్టెంట్. కెమెరాస్తో పాటు ఇంకొద్దిగా బెటర్ పర్ఫార్మెన్స్ కావాలనుకుంటే వివో టీ ఫోర్ అల్ట్రాని మీరు కన్సిడర్ చేయొచ్చు. ఇక నలభై వేల రూపాయల దగ్గర వన్ ప్లస్ థర్టీన్ are ఉంటుంది. నలభై వేల రూపాయలకి వన్ ప్లస్ థర్టీన్ ఆర్తో పాటు వన్ ప్లస్ బడ్స్ త్రీ ఫ్రీగా ఇస్తున్నారు. ఫార్టీ థౌసండ్ దగ్గర ఫోన్ కావాలనుకున్న వాళ్ళకి ఓన్లీ ఇది ఒకటే ఆప్షన్, ఇది కాకుండా ఇంకా ఏ ఆప్షన్ లేదు. వన్ ప్లస్ థర్టీన్ ఆర్లో కెమెరాస్ ఒకటి కొద్దిగా యావరేజ్ ఉంటాయి, మిగిలిన ఆస్పెక్ట్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. ఎయిట్ జెన్ త్రీ ప్రాసెసర్ కానీ, డిస్ప్లే కానీ, బ్యాటరీ కానీ అన్ని బాగానే ఉంటాయి. కెమెరాస్ ఒకటి కొద్దిగా యావరేజ్ ఉంటాయి. అండ్ ఇంకా పైకి వెళ్ళిపోతే యాభై వేల రూపాయల దగ్గర వన్ ప్లస్ థర్టీన్ ఎస్ ఉంటుంది.
Compact phone. రీసెంట్గా మన ఛానల్లో రివ్యూ కూడా చేసాం. దీనిలో కూడా కెమెరాస్ కొద్దిగా యావరేజ్ ఉంటాయి అండ్ ప్రాపర్ ఐపీ రేటింగ్ ఉండదు. కొన్ని ఫ్లాగ్షిప్ ఫీచర్స్ కూడా తీశారు. ఆ ఫ్లాగ్షిప్ ఫీచర్స్ లేకపోయినా పర్లేదు, కాంపాక్ట్ ఫోన్ కావాలి, ఎయిట్ ఎలైట్ ప్రాసెసర్ తోటి రావాలి, డిస్ప్లే బాగుండాలనుకున్న వాళ్ళు మాత్రం వన్ ప్లస్ థర్టీన్ ఎస్ తీసుకోవచ్చు. అండ్ ఆఫర్స్ అన్ని కలుపుకుని యాభై మూడు వేల రూపాయల దగ్గర ఐకూ థర్టీన్ ఉండిద్ది. ఐకూ థర్టీన్ అక్కడ the best option అవుతుంది. ఎవ్రీథింగ్ కూడా కవర్డ్ ఉంటాయి. లేదు ఇంకొద్దిగా డబ్బులు యాడ్ చేసుకుంటాను అరవై వేల రూపాయల దాకా వెళ్తా అంటే వన్ ప్లస్ థర్టీన్ ఉండిద్ది. వన్ ప్లస్ థర్టీన్ అక్కడ పర్ఫెక్ట్ చాయిస్ అవుతుంది. Eight elite processor, Hasselblad camera, everything కూడా బాగుండిద్ది. ఈవెన్ మీరు ఫోన్ వాడుతున్నప్పుడు కూడా ఐకూ థర్టీన్ తోటి కంపేర్ చేస్తే వన్ ప్లస్ థర్టీలోనే ఇంకా మోస్ట్ ఫ్లూయిడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. యూఐ చాలా బాగుంటుంది వన్ ప్లస్ the. And seventy five thousand దగ్గర కార్డ్ ఆఫర్స్ అని కలుపుకొని ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా వస్తుంది. అక్కడైతే the best choice అవుతుంది. ఇప్పుడు present S twenty five ultra తీసుకోవడం కంటే కూడా ఎస్ ట్వంటీ ఫోర్ అల్ట్రా చాలా సెన్సిబుల్ చాయిస్ అవుతుంది. సగం ప్రైస్ లోనే వచ్చింది మీకు దాదాపు. కాకపోతే ప్రాసెసర్ లాస్ట్ జనరేషన్ ఉంటుంది, ఎయిట్ జెన్ త్రీ ప్రాసెసర్, అది కూడా తక్కువ ప్రాసెసర్ ఏం కాదు. మిగిలిన ఫీచర్స్ అన్ని కూడా ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రాలో ఉండే ప్రతి ఫీచర్ దీనిలో కూడా ఉండిద్ది. ప్రతి ఏ ఫీచర్స్ దీనిలో కూడా ఉంటాయి. కెమెరాస్ కూడా periscopic zoom camera, hundred X zoom, ప్రతిదీ ఫ్లాగ్షిప్ లెవెల్ లో ఉంటుంది. ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ కి S twenty four ultra consider చేయాలనుకున్న వాళ్ళు ఇప్పుడు కూడా కన్సిడర్ చేయొచ్చు, నో ప్రాబ్లమ్ అట్ ఆల్. ఇది ఓవరాల్ గా ఈ సేల్స్ లో నాకు బెస్ట్ అనిపించిన మొబైల్స్ అయితే. ఇక ఆ పైన మీరు ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష రూపాయలు పిక్సెల్ ఫోన్స్, ఐఫోన్స్ అవి తీసుకుందాం అనుకుంటే ప్రజెంట్ ఇప్పుడు తీసుకోకండి. బీబీడీ సేల్ దాకా వెయిట్ చేయండి. ఈ సేల్ లో మాత్రం ఇప్పుడు దాకా నేను చెప్పా కదా ఆ మొబైల్స్ మాత్రం నాకు బెటర్ అనిపించినాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పా కదా దాదాపు ఈ వీడియోలోనే నాలుగు ఫోన్స్ కొన్నట్టు చెప్పా. S twenty three F E, Reno fourteen and Poco F seven, మళ్ళీ నార్డ్ ఫైవ్ ఆర్డర్ పెట్టాను. ఫ్యూచర్లో నార్డ్ సిఈ ఫైవ్ కూడా ఆర్డర్ పెట్టాలి. నాకు వీలైనంతలో ఇండియన్ మార్కెట్లో లాంచ్ అయిన ప్రతి ఫోన్ కూడా కొని జెన్యూన్ రివ్యూస్ తేవడానికి, బెస్ట్ కంటెంట్ తేవడానికి నా సాయశక్తులాగా ప్రయత్నిస్తున్నాను. ఒకవేళ మీకు నా ఎఫర్ట్స్ నచ్చిన, ఛానల్లో కంటెంట్ యూస్ఫుల్ అనిపించిన ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా ఫ్యూచర్లో కూడా the best content provide చేస్తాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.